ప్రజలకి పోలీసు వాళ్ళు రక్షణ కూడా అనేటువంటి భావంతో మేము డైలీ విజిల్ పోలీసింగ్ నిర్వహిస్తున్నాము. విజిల్ పోలీసింగ్ భాగంగా డైలీ వెహికల్ చెకింగ్ చేయడము, తర్వాత సైబర్ అవేర్నెస్ చేయడము, తర్వాత కొత్త చట్టాలు వచ్చిన దాని గురించి అవగాహన కల్పించడము, తర్వాత సమాజం పట్ల పౌరుల బాధ్యత ఏంది, ఎవ్రీథింగ్ మేము డ్రగ్స్ గురించి, తర్వాత మహిళల పట్ల జరిగే నేరాలు అన్నీ కూడా మేము వివరంగా చెప్తున్నాము.
సార్
ఈ మధ్య కాలంలో జరిగే నేరాలు ఏంటంటే సైబర్ క్రైమ్స్ ఎక్కువవుతున్నాయి. సైబర్ క్రైమ్ అనేది మనకు తెలియకుండా జరుగుతుంది. అంటే మనకు ఆశకు పోయినప్పుడు ఆశలో ఉండి మనకు తెలియకుండా కొన్ని ఓటీపీలు షేర్ చేయడము, లింక్ షేర్ చేయడం, ఇట్లాంటివి చేసి మనం కొన్ని డబ్బులు పోగొట్టుకుంటాం అన్నమాట. దాని గురించి మన శ్రేయ అనే అమ్మాయి చెప్తుంది, కొంతసేపు వినండి.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ చేయడానికి. ఎందుకంటే పాత రోజుల్లో దొంగలు ఇళ్ళల్లో పడేవాళ్ళు. ఇప్పుడు దొంగలు ఏం చేస్తారంటే డైరెక్ట్ కంప్యూటర్ స్క్రీన్ మీద, ఫోన్ స్క్రీన్ మీద వచ్చి మన డబ్బులన్నీ మనకు తెలియకుండానే దోచేస్తున్నారు. మీ అందరికీ ఐడియా ఉందా? వింటున్నారా? ఇవన్నీ తెలుసు కదా. అయితే కామన్గా ఎట్లా జరుగుతుందంటే ఫస్ట్ కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి పార్ట్ టైంలో మనీ సంపాదించుకోవాలని, లేకపోతే ఇంకా దేనికైనా ప్రాజెక్ట్ వర్క్ కోసమైనా ఎక్స్ట్రా మనీ ఎర్న్ చేయాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, సైబర్ ఫ్రాడ్స్టర్స్ వాళ్ళ వీక్నెస్ పట్టుకుంటారు. ఫస్ట్ నువ్వు ఒక రెస్టారెంట్కి రేటింగ్ ఇవ్వు, ఒక రేటింగ్కి నీకు 50 రూపీస్ ఇస్తా అని చెప్పి మిమ్మల్ని నమ్మిస్తారు. సరే జస్ట్ రేటింగే కదా అని చెప్పి మీరు స్టార్ట్ చేస్తారు. రేటింగ్ ఇచ్చినాక ఒక వన్ డే తర్వాత అతను ఏం చెప్తాడు, ఒక రేటింగ్కి 50 రూపీస్, నువ్వు వన్ డేకి 1000 కూడా ఎర్న్ చేయలేకపోతున్నావు కదా, దీనికన్నా బెటర్ ఆప్షన్ ఉంది, నువ్వు ఒక 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఒక 2 డేస్లో నీకు 15,000 ఇస్తాను, రిటర్న్ వస్తుంది ప్రాఫిట్ అని చెప్తారు. అప్పుడు నువ్వేమనుకుంటావు, నిజంగానే ఈజీ మనీ బాగుంది కదా, ఈ ఐడియా ఏదో ట్రై చేద్దామని ఫస్ట్ ఒక 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తావు. వాడు చెప్పినట్టే 2 డేస్ తర్వాత దానికి ఒక 500 కలిపి 1500 ఇస్తారు. నెక్స్ట్ కూడా అంతే. నెక్స్ట్ ఇంకో 2000 ఇన్వెస్ట్ చెయ్యి, ఇంకో 3000 ఇస్తా అని చెప్తాడు. ఓకేలా అని ఇన్వెస్ట్ చేస్తావు. అట్లా చేస్తే నీకేమనిపిస్తుంది, ఇతను మంచోడే కదా, నిజంగానే చేస్తున్నాడు, ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రాఫిట్ ఇస్తున్నాడు అని చెప్పి నువ్వు అతన్ని మొత్తం నమ్మేస్తావు. నమ్మిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మిమ్మల్ని అట్లనే నమ్మించి ఒకటేసారి హ్యూజ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేసేయి, 50,000 పెట్టు, లేదంటే 70,000 పెట్టు, డబల్ ఇన్కమ్ ఇస్తుంది నీకు, డబల్ ప్రాఫిట్ ఇస్తుంది అని చెప్పి నీతో ఇన్వెస్ట్మెంట్ చేయించుకుంటాడు. నువ్వు పెడతావు, పెట్టిన తర్వాత అతను నీకు రెస్పాండ్ అవ్వడు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే అలాంటి మెసేజెస్కి రేటింగ్ ఇస్తారు అంటే వాటికి, పార్ట్ టైం జాబ్ మనీ ఇస్తామని చెప్తే వాటికి మీరు ఎప్పుడు ఆశ పడకూడదు. జాబ్ ఎప్పుడైనా కరెక్ట్ ప్రాసెస్లోనే తెచ్చుకోవాలి. మనం హార్డ్ వర్క్ చేస్తేనే కదా మనకు మనీ వస్తుంది. సింపుల్ మనీ అనేది ఎవరికి రాదు. మనం హార్డ్ వర్క్ చేస్తే, సిన్సియర్గా వర్క్ చేస్తేనే మనకి ఏదైనా ప్రాఫిట్ వస్తుంది. ఎవరు ఇస్తారు అట్లా 1000 రూపీస్ పెడితే 1500 వేయడము? ఆయనకు డబ్బులు ఎక్కువ ఇస్తాడా మనకేమైనా? కాదు కదా. సో అలాంటివి ఏవి నమ్మకూడదు. మీకు జాబ్ కావాలంటే డైరెక్ట్ ఇంటర్వ్యూస్కి వెళ్ళడము, లేకపోతే ఇంకేదైనా ప్రాసెస్లో వెళ్ళడం కానీ చేయండి. కానీ ఆన్లైన్లో జాబ్స్ అని చెప్తే ఎవరు నమ్మొద్దు. నమ్మి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది వస్తున్నారు మా పోలీస్ స్టేషన్కి, కానీ వాళ్ళకి డబ్బులు ఏమీ రావు. సో ఆన్లైన్లో బిజినెస్ అయినా, ట్రేడింగ్ అయినా, జాబ్ అయినా అలాంటివి చాలా వరకు మోసపోతున్నారు కాబట్టి అలాంటివి నమ్మకూడదు. ఇంకోటి ఏంది, ఫ్లిప్కార్ట్లోనో మింత్రాలోనో మనం ఆర్డర్ పెట్టుకుంటాము. ఆర్డర్ పెట్టుకుంటే అది కొంచెం డిలే అవుతుంది. ఇప్పుడు రేంజ్ పడుతున్నాయి కదా, ఖచ్చితంగా ఆర్డర్ డిలేనే అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి డిలే అవుతుంది. మీరేమనుకుంటారు, ఇంకా ఆర్డర్ వస్తలే కదా అనుకుంటారు. అక్కడ ఫ్రాస్టర్కి తెలుసు నువ్వు ఆర్డర్ పెట్టినావు అనే విషయం తెలుసు.
తెలిస్తే నీకు ఒక మెసేజ్ పెడతాడు, SMS, నీ ఆర్డర్ ఇక్కడ ఆగిపోయింది, ఒక 10 రూపీస్ కట్టు, కొరియర్ ఛార్జెస్ అవుతాయి, నీ ఆర్డర్ తొందరగా వచ్చేస్తుంది అని చెప్తావు. నువ్వేమనుకుంటావు, అవును వస్తే బాగుంటుంది కదా, 10 రూపీస్ కడితే ఆర్డర్ వచ్చేస్తే కదా ఈరోజే అని చెప్పి నువ్వు ప్రొసీడ్ అవుతావు. వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే నీ ఫోన్ ఆల్రెడీ వార్నింగ్ ఇస్తుంది, సస్పీషియస్ లింక్ లాగా ఉంది, do still want to continue అని అంటది. అప్పుడు నువ్వు రియలైజ్ అవ్వాలి, ఓకే ఫోన్ చెప్తుంది కదా సస్పీషియస్ అని, నో అని చెప్పి ఎగ్జిట్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డెలివరీ పార్ట్నర్స్ ఎవరు 10 రూపీస్ కట్టు తొందరగా వస్తుందని వాళ్ళు ఎవరు చెప్పరు, ఏదైనా డైరెక్ట్ నీకు ఆ పోర్టల్లోనే పెడతారు. అలాంటి మెసేజెస్ వస్తే కూడా దాని మీద క్లిక్ చేయకూడదు. ఆ క్లిక్ చేసినాం అనుకో ఏమవుతుంది, నీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి నీ స్క్రీన్ అనేది వాళ్ళకి షేర్ అయిపోతుంది, వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసేసుకుంటారు, నీ అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకోటి ఉంది, చాలామంది లోన్ యాప్స్ తీసుకొని మోసపోతున్నారు. మనకు నిజంగానే అవసరం ఉంటుంది డబ్బులు, ఒక 5,000 10,000 అర్జెంట్గా అవసరం ఉంటుంది. పక్కన వాళ్ళని అడిగినా ఇవ్వరు, రిలేటివ్స్ అడిగినా కూడా ఇవ్వరు. అప్పుడు మీరు ఏం చేస్తారు, మీ ఫోన్లో ఒకటి క్లిక్ అవుతుంది, money view app, Navi app అనేసి చాలా వస్తున్నాయి తెలుసు కదా యాప్స్, లోన్ యాప్స్. ఏమనుకుంటారు, ఆ పక్కన వాళ్ళని ఏంది బతిమాలేది, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే విత్ ఇన్ 5 మినిట్స్లో డబ్బులు వచ్చేస్తాయి, మళ్ళీ రిటర్న్ కట్టేసుకుంటలే అని మీరు అనుకుంటారు. కాకపోతే ఆ యాప్స్ ఏం చేస్తాయంటే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు పర్మిషన్ అడుగుతుంది, నీ కాంటాక్ట్స్ని నీ వాట్సాప్ని మాకు ఇస్తావా, ఇస్తేనే ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఆ వాట్సాప్ ఇస్తేనే ఇన్స్టాల్ అవుతుంది యాప్ అని అంటది. నువ్వేమనుకుంటావు, డబ్బులు వస్తాయి కదా ఏదో ఒకటిలే అనేసి ఆ తొందరలో ఎస్ అని క్లిక్ చేస్తావు. అప్పుడు ఏమైంది, నీ వాట్సాప్ డేటా మొత్తం వాడికి వెళ్ళిపోద్ది. వానికి 5,000 క్రెడిట్ చేస్తాడు, విత్ ఇన్ 2 డేస్లో 10,000 రిటర్న్ చేయని చెప్తాడు. 10,000 రిటర్న్ చేయి, లేకపోతే నీ వాట్సాప్ డేటా మొత్తం నా దగ్గర ఉంది, ఇగో ఇతను నీకు పిన్ని అవుతుంది కదా, ఈమె నీకు బాబాయ్ అవుతాడు కదా, ఈ నువ్వు డబ్బులు తీసుకున్న విషయం ఈమెకు చెప్పి నువ్వు ఆ కేసులో ఇన్వాల్వ్ అయినా అని చెప్పి ఈమెకు చెప్తా, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే అని బ్లాక్మెయిల్ చేస్తావు. నువ్వు ఫస్ట్ ఏమనుకుంటావు, అరే వీళ్ళకి తెలిసే నా పరువు పోతుంది కదా అని చెప్పి వాడు అడిగిన 10,000 ఇచ్చేస్తావు. 5,000 తీసుకున్నావు కానీ 10,000 కట్టినావు, ఓకే అయిపోయిందిలే ఇక్కడికి అయిపోయిందిలే అని రిలాక్స్ అయిపోతావు. తర్వాత 2-3 డేస్ తర్వాత మళ్ళీ మెసేజ్ చేస్తాడు, వేరే నెంబర్ నుంచి మెసేజ్ చేస్తాడు, ఈ యాప్ నుంచి లోన్ తీసుకున్నావు కదా నాకు కట్టలేదు అని అంటాడు. నువ్వు అంటావు నేను కట్టినా కదా ఆల్రెడీ అని అంటే అది రాంగ్ లింక్, అది రాంగ్ అకౌంట్, అది ఫెయిల్ అయిపోయింది పేమెంట్, ఇంకొక లింక్ పంపిస్తే అందులో కట్టు అని చెప్తాడు, నువ్వు కడతావు. అట్లనే వాడు ఏం చేస్తూ ఉంటాడు, నీ దగ్గర నుంచి 5,000 ఇచ్చిన అతను 1 lakh వరకు గుంజాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క లింక్ ఇవ్వడము, లేకపోతే నువ్వు రెస్పాండ్ అవ్వకపోతే నీ ఫోటోని మార్ఫింగ్ చేసి పెట్టడము, న్యూడ్గా మార్ఫింగ్ చేసి పెట్టడము, అమ్మాయిలతో ఉన్నట్టు, అబ్బాయి అయితే అమ్మాయితో ఉన్నట్టు, అమ్మాయి అయితే అబ్బాయిలతో ఉన్నట్టు మార్ఫింగ్ చేసి పెట్టడం వల్ల ఏమైందంటే మనకి మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుంది. సరేలే ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. అందుకే ఏం చేయాలంటే లోన్ యాప్స్ అనేది ఎప్పుడు సెర్చ్ చేయడం కానీ ఇన్స్టాల్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. ఎంత సిచ్యువేషన్ బ్యాడ్ అయినా కానీ లోన్ యాప్స్ ఇన్స్టాల్ చేయొద్దు. ఓకే మన సిచ్యువేషన్ బ్యాడ్ అయి ఉండి తెలియకుండా ఇన్స్టాల్ చేసినాం అనుకున్నావు, నువ్వు తీసుకున్నామని నువ్వు రిటర్న్ ఇచ్చేసినావు, కానీ అతను మళ్ళీ నిన్ను బ్లాక్మెయిల్ చేస్తే ఎప్పుడు కానీ అతనికి భయపడకూడదు. వెంటనే నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి. వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టుకోవాలి, నా ఫోన్ ఇలా హ్యాక్ అయిపోయింది, నా ఫొటోస్ అన్నీ మీకు వల్గర్గా వస్తాయి, ఎవరు రెస్పాండ్ అవ్వకండి, టెన్షన్ పడకండి అని వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని ఫోన్ని కాసేపు కొన్ని రోజులు స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి. సో బెటర్ ఆప్షన్ ఏంది, లోన్ యాప్స్ అనేది ఇన్స్టాల్ చేసుకోవద్దు, ఓకేనా? ఇంకా మెయిన్గా ఏం జరుగుతుంది, ఎవరికైనా ఫోన్ వస్తుందా, పోలీస్ యూనిఫామ్లో వాళ్ళు ఫోన్ చేసినట్టు, లేకపోతే లాయర్ కానీ అడ్వకేట్ కానీ కాల్ చేసినట్టు వచ్చిందా? వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ కాల్స్ చేయరు, డైరెక్ట్ వాట్సాప్ కాల్సే చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి వాళ్ళ ప్రొఫైల్ ఫోటో కూడా లాయర్ ఫోటోనో, పోలీస్ ఆఫీసర్ ఫోటోనో, మిలిటరీ అతని ఫోటోనో పెడతాడు ప్రొఫైల్ ఫోటో. నువ్వేమనుకుంటావు, ఇతను పోలీస్ ఎలా అనుకుంటావు. వీడియో కాల్ చేస్తాడు, డైరెక్ట్ వీడియో కాల్ చేసి నేను పలానా ఢిల్లీ పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేస్తున్నా, నువ్వు సో అండ్ సో వ్యక్తివి కదా అంటే అవును నా పేరు అదే అని అంటావు నువ్వు. నీ పేరు వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది, ఎందుకంటే మన డేటా అనేది ఆల్మోస్ట్ లీక్ అయిపోతుంది. ఎవరికైనా నీ పేరు, నీ కొన్ని డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ తెలుస్తాయి. సో నువ్వేమనుకుంటావు, నా పేరు కరెక్ట్ అయిపోయిందంటే నేను నిజంగానే పోలీస్ ఏమో అని నువ్వు నమ్మేస్తావు. నమ్మితే ఆయన ఏమని భయపెట్టిస్తాడంటే, నీ పేరు మీద ఆ పలానా చోట డ్రగ్స్ పార్సల్ ఉంది, లేకపోతే నువ్వు హవాలా చేస్తున్నావంట కదా, కరప్షన్ చేస్తున్నావంట కదా అని చెప్పి నీకు కొన్ని ఫైల్స్, అవి గూగుల్లో డౌన్లోడ్ చేసిన ఫైల్స్ ఎవరికన్నా చూస్తే తెలిసిపోతుంది, కొంచెం అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. అతను అలా చెప్పేసరికి నువ్వేమనుకుంటావు, నిజంగానే పోలీస్ అతను నా మీద ఎవరో డ్రగ్స్ తీసుకున్నారేమో, ఆర్డర్ పెట్టిరేమో, హవాలా నడిపిస్తురేమో అని నువ్వు టెన్షన్ పడతావు. అతను పంపిన డాక్యుమెంట్స్ అవన్నీ నిజమా, క్లియర్గా ఉన్నాయా లేవా అని వెరిఫై చేసుకోవు. ఆ భయంలో నువ్వేం చేస్తావు, సార్ అది కాదు సార్ అని అతనితో భయపడకుండా మాట్లాడతావు. అతను ఏమంటాడు, నీ అకౌంట్లో ఇలా జరిగిందో లేదో, నువ్వు ఆర్డర్ పెట్టినావా లేదో వెరిఫికేషన్ చేసుకోవాలి, వెరిఫికేషన్ కోసం నువ్వు 50,000 పంపివు, లేకపోతే 30,000 పంపు, పంపించి నీ అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇవ్వు, నీ అకౌంట్లో నేను లాగిన్ అయ్యి ఇది అయిందా లేదా వెరిఫై చేసి మళ్ళీ నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, నీ అకౌంట్ నీకు ఇచ్చేస్తా అని చెప్తాడు. నువ్వేమనుకుంటావు నిజమేమో అని చెప్పి అతనికి డబ్బులు వేస్తావు. కాకపోతే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీస్ కానీ లాయర్ కానీ మిలిటరీ అతను కానీ వీడియో కాల్లో ఎప్పుడు కేసు గురించి మాట్లాడరు. మీ అకౌంట్స్ కానీ మీ బ్యాంక్ స్టేట్మెంట్ కానీ డబ్బులు కానీ ఎవరు ఆన్లైన్లో డిమాండ్ చేయరు. అలాంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ వస్తే వెంటనే ఆ నెంబర్స్ బ్లాక్ చేయండి. అలాగే మీకు అలాంటి కాల్స్ ఎప్పుడు వచ్చినా మీ పక్క వాళ్ళకు కూడా షేర్ చేయాలి, ఎందుకంటే మీకు వచ్చిందంటే మీ పక్కన వాళ్ళకు కూడా అలాంటి కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి చెప్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు కూడా తప్పించుకుంటారు, లేదంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంది, మనం అందరము ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాడుతూ ఉంటాం కదా. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ ప్రొఫైల్స్ని పబ్లిక్లో పెట్టేస్తారు. పబ్లిక్లో పెట్టిన ఫొటోస్ పబ్లిక్లో పెట్టేస్తారు. వాళ్ళ ప్రొఫైల్ ఫోటోని ఇంకెవరో తీసుకుంటారు, తీసుకొని సేమ్ అదే ఫోటో పెట్టుకొని వేరే ఐడి క్రియేట్ చేసుకుంటారు. రాజు ఉందనుకో, రాజు ప్రొఫైల్ ఫోటో పబ్లిక్లో ఉంది, ఆ ఫోటోని డౌన్లోడ్ చేసుకొని ఇంకొక ఐడి క్రియేట్ చేసుకుంటారు. సేమ్ రాజు అనే ఫోటో పెట్టి రాజు అనే నేమ్తోనే పెడతారు. పెట్టి నీకు మెసేజ్ చేస్తారు. ఎప్పుడు నైట్ టైంలోనో నువ్వు ఏదైనా బిజీగా ఈవినింగ్ టైంలో ఉన్నప్పుడు నీకు మెసేజ్ చేస్తారు, రాజు నేను రాజునిరా, అర్జెంటుగా నాకు డబ్బులు కావాలి, యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నా, నా కార్డ్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి, ఇప్పుడు అడ్మిట్ చేయాలన్నా సర్జరీ చేయాలన్నా నాకు అర్జెంట్గా 30,000 కావాలి, నువ్వు పంపించు, నీకు వెంటనే నేను డిశ్చార్జ్ అయిపోయినాక పంపిస్తా, లేకపోతే నా కోసం ఎవరైనా హాస్పిటల్కి వచ్చేస్తారు, నీ డబ్బులు నీకు ఇప్పించేస్తా అని చెప్తారు. నువ్వేమనుకుంటావు, అరే రాజు నా ఫ్రెండే కదా, స్కూల్ ఫ్రెండో కాలేజ్ ఫ్రెండో అయి ఉంటాడు, పాపం నిజంగా ఇతనికి కష్టం వచ్చిందేమో ఇచ్చేద్దాంలే, 20,000 ఇస్తే అతని ప్రాణంకి ఏం కాదు కదా, అతను కాపాడినట్టు అవుతుంది, డబ్బులు ఎప్పుడన్నా వస్తాయని చెప్పి మీరు నిజమేమో అనుకుని అతనికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తారు. కాకపోతే అలాంటప్పుడు మనం మన ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా ప్రాబ్లమ్స్లో ఉంటే హెల్ప్ చేయాలి, అది మంచి విషయమే. కాకపోతే ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకోవాలి, మాట్లాడుతుంది రాజు అయినా. వాళ్ళు ఏం చేస్తారు, మోస్ట్లీ వాళ్ళు ఫాలో అయ్యే అదేంటి టైపింగ్ మాత్రమే చేస్తారు, చాటింగ్ మాత్రమే చేస్తారు, కాల్స్ లిఫ్ట్ చేయడం అలాంటివి చెయ్యరు. సో ఎవరైనా కాల్ అయితే చాట్ చేస్తుండు అంటే అతని దగ్గర ఫోన్ ఉన్నట్టు కాల్ మాట్లాడే సిచ్యువేషన్ ఉన్నట్టే కదా. చాటింగ్ కన్నా ఈజీ ఇంకా ఫోన్ కాల్లోనే కదా మాట్లాడడము. సో ఫోన్ లిఫ్ట్ చేయట్లేడు అంటే అప్పుడు మనం డౌట్ పడాలి. ఇంకోటి ఏంది, అతను యూపీఐ ఐడి అన్న అకౌంట్ నెంబర్ అన్న పంపిస్తారు. మనం పేమెంట్ చేసేటప్పుడు రాజు కాకుండా ఇంకేదైనా డిఫరెంట్ నేమ్ వస్తుంది ఖచ్చితంగా, డిఫరెంట్ నేమ్ అయినా డిఫరెంట్ ఐడి అన్న రిఫ్లెక్ట్ అవుతుంది అక్కడ. అప్పుడు ఒకసారి అతనికి కాల్ చేసి ఇది నువ్వేనా, ఇది నీ అకౌంట్ అయినా, ఖచ్చితంగా ఇది నువ్వే అడుగుతున్నావా, నీకు నిజంగా అట్లా అయిందా అని వెరిఫికేషన్ చేసుకొని ఆ తర్వాత డబ్బులు వేయాలి. ముందు వెనక ఆలోచించకుండా డబ్బులు వేసినాం అనుకోండి, అక్కడ ఉన్నది రాజు కాదు, మీరు హెల్ప్ చేసింది హెల్పే కాదు, అసలు డబ్బులు ఎవరికో వెళ్ళిపోతాయి ఫ్రాడ్స్టర్స్కి. సో ఇంకోసారి వెరిఫికేషన్ చేసి చేసుకోవాలి. ఏపీకే ఫైల్. ఇంకోటి ఏంటంటే మనందరం గ్రూప్స్లో ఉంటాం కదా, కాలేజ్ గ్రూప్స్కో స్కూల్ గ్రూప్స్లో ఉంటాము. అందులో ఒక అతని ఫోన్ సడన్గా హ్యాక్ అయిపోతుంది. ఆ హ్యాక్ అయిపోయిన అతని నెంబర్ SBI అనేసి లేకపోతే PM Kisan Yojana అని చెప్పేసి మార్చేస్తాడు అతని ప్రొఫైల్. మార్చేసి ఒక ఏపీకే ఫైల్ పెట్టేస్తాడు. దానికి నేమ్ ఇస్తాడు, SBI YONO అని ఇస్తాడు, లేకపోతే PM Kisan Yojana అని ఇస్తాడు. మీరు ఏమనుకుంటారు, ఇదేదో మనకి PM Kisan Yojana అంటే యూజ్ అయ్యేదే కదా అని క్లిక్ చేస్తారు, ఓపెన్ చేద్దాము అని. క్లిక్ చేయగానే ఏమైంది, యాప్ మీ దాంట్లో ఉన్నట్టు కనిపించదు. ఒక యాప్ అనేది మీకు తెలియకుండా ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిపోయి మీ స్క్రీన్ వాళ్ళకి షేర్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, మీ స్క్రీన్ని మెల్లగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు యూపీఐ వాడినప్పుడు మీ పాస్వర్డ్స్ అన్నీ జమ చేసుకోవడము, ఇంటర్నెట్ బ్యాంకింగ్లో లాగిన్ అయినప్పుడు మీ పాస్వర్డ్స్ అన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం చేస్తారు. దాని తర్వాత మీరు ఫోన్కి వచ్చే వాడి పక్కన పెట్టేస్తారు. మీకు తెలియకుండానే మీ దాంట్లో లాగిన్ అయిపోయి మీ డబ్బులు అనేది వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, లేదంటే షాపింగ్ చేసేస్తారు, మీ బదులు వాళ్ళు షాపింగ్ చేసేస్తారు. సో అందుకనే ఎవరైనా అన్నోన్ లింక్స్, ఏపీకే అని ఫైల్ ఉంటుంది, ఏపీకే అని ఎప్పుడైనా కనిపించినప్పుడు దాని మీద క్లిక్ చేయడం కానీ, దాన్ని షేర్ చేయడం కానీ, ఫార్వర్డ్ చేయడం కానీ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే మనందరం సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, కొన్ని ఇన్స్టాగ్రామ్లో వైరల్ వీడియోస్ వస్తాయి, సమ్ అమ్మాయి అబ్బాయిది వల్గర్గా ఉన్నట్టు వీడియోస్ వస్తాయి. మనందరం ఏం చేస్తున్నామంటే క్యూరియాసిటీతో అది ఏంటి అని చూస్తాము, చూసి మన ఫ్రెండ్స్కి కూడా పంపించేస్తాము. సో మనం ఏమనుకుంటాం, ఎవరు మనల్ని అబ్జర్వ్ చేస్తలేరులే, ఇవి చూస్తే ఏమవుతుంది, నా ఇన్స్టాగ్రామ్లో ఎవరు చూస్తారు అనేసి అనుకుంటాము. కాకపోతే మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఫోన్స్, మన సిమ్స్, మన డేటా, మనం ఏం ఆపరేట్ చేస్తున్నాం మన సిస్టంలో, ఫోన్లో అన్నీ అవన్నీ ఒక దగ్గర నుంచి వాళ్ళు చూస్తూనే ఉంటారు, అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. నీ ఫోన్లో నీకు తెలియకుండా ఏదైనా వల్గర్ ఫైల్ కానీ, అమ్మాయి అబ్బాయిలకు సంబంధించి కానీ, లేకపోతే చిన్నపిల్లలకు సంబంధించిన వల్గర్ ఫైల్స్ ఏమన్నా చూస్తే కూడా వెంటనే నువ్వు ఈజీగా దొరికిపోతావు, విత్ ప్రూఫ్ దొరికిపోతావు. నువ్వు అనుకుంటే కొన్ని రోజులు ఇన్స్టాగ్రామ్ వాడు అందులో వర్గల్ రీల్స్ చూస్తా, మా ఫ్రెండ్స్కి షేర్ చేస్తా, తర్వాత అకౌంట్ డియాక్టివేట్ చేసుకుంటా అనుకుంటావు. కానీ అలా ఉండదు. నువ్వు ఎప్పుడు అలాంటి రీల్ చూసినా, అలాంటి రీల్ షేర్ చేసినా, నీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నా కానీ నువ్వు ప్రూఫ్తో సహా నువ్వు ఏ రోజు ఏ ఐడి నుంచి ఏ టైంలో ఎలాంటి రీల్ షేర్ చేసినావు, ఆ రీల్ ఎక్కడ సేవ్ చేసుకున్నావు, అవన్నీ ఖచ్చితంగా డేటా అంతా ఒకరు మానిటర్ చేస్తున్నారు. సో అలాంటి ఫైల్స్ కానీ ఏమొచ్చినా కూడా అవి ఓపెన్ చేయకూడదు. వాటన్నిటిని సోషల్ మీడియా యాప్స్లో రెస్ట్రిక్ట్ చేసేసుకోవాలి, లేకపోతే రిపోర్ట్ స్పామ్ అని కొట్టేయాలి. అది ఎప్పుడు నీ ఫోన్లో రాదు. ఎందుకంటే అప్పుడప్పుడు మనం షేర్ చేస్తూ ఉంటాం, కాలేజ్ పిల్లలు కానీ ఎవరు కానీ, మన హస్బెండ్స్ని కూడా మనం అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి ఇలాంటివి చేయొద్దని. ఎందుకంటే స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ ఇలాంటి వాటిలలో కేసులలో ఉంటున్నారు. వాళ్ళకి తెలియదు అసలు వాళ్ళు అరెస్ట్ అవుతారని. ఏదో చూస్తున్నారు, వస్తుంది కదా అని చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు. వాళ్ళకి తెలియకుండా ఎప్పుడో వాళ్ళే అరెస్ట్ అయిపోతున్నారు. ఇలాంటి దాంట్లో నుంచి బయటపడడం అనేది చాలా కష్టం ఇలాంటి కేసెస్లలో. అందుకే మనం సోషల్ మీడియాలో ఏం చూస్తున్నాము, ఏం షేర్ చేస్తున్నాము, ఎలాంటి డౌన్లోడ్ చేసుకుంటాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా?
ఓకే, ఇంతసేపు సైబర్ క్రైమ్ అయితే ఇట్లాంటి నేరాలు జరిగినప్పుడు మనం ఏం చేయాలి, ఎవరికి కాల్ చేయాలి? 100 కాదు, 1930 కాల్ చేయాలి. సైబర్ క్రైమ్ జరిగినప్పుడు 1930 కాల్ చేస్తే మనకు గోల్డెన్ అవర్ అని ఉంటుంది. అఫెన్స్ జరిగినటువంటి ఒక గంట లోపల కనుక మనము 1930 కాల్ చేస్తే మన అమౌంట్ ఎక్కడికైతే పోతుందో ఫ్రాడ్స్టర్ నుంచి బ్యాంక్స్, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ అవన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసి మనకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు కోర్టు ద్వారా డబ్బులు వస్తాయి అనమాట. ఎప్పుడైనా గోల్డెన్ అవర్ అంటే 1930కి అఫెన్స్ జరిగినటువంటి 1 అవర్ లోపల ఇస్తే మన డబ్బు మనకు వస్తుంది. ఓకేనా? సైబర్ క్రైమ్ జరిగినప్పుడు 1930 కాల్ చేయాలి. జనరల్గా పోలీస్ అయితే 100కి కాల్ చేయాలి. ఓకేనా? 1930 1930.
1930 cyber crime help line 1930, లేకపోతే cybercrime.gov.inలో లాగిన్ అయ్యి అందులో ఫైల్ చేయాలి Complaint.
ఓకేనా? NCRP portal. Okay, thank you very much అందరికీ.